ధర్మరాజు. పూర్వం అందరికీ ఇళ్లలో పెద్ద పెద్ద పూజా మందిరాలు, శివలింగాలు, విష్ణుమూర్తి విగ్రహాలు ఉండేవి. ఇప్పుడు పెచ్చ పెరిగి ఇంట్లో శివలింగం ఉండకూడదట, ఇంట్లో కృష్ణుడు ఉండకూడదట, ఇంకెవరు ఉండాలి, శవాలు ఉండాలా శివుడు కాకపోతే? ఇలా అన్నానని అనుకోకండి. భగవంతుడు ఇంట్లో లేని స్థలం ఎక్కడ ఉంటుంది అసలు? ఇంట్లో ఉంచుకుని తీరచ్చు. కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాః అని శివపురాణం సుస్పష్టంగా చెప్పింది. ఎందుకు ఇన్ని మాటలు? ఆడా మగ అనే తేడా లేకుండా ప్రతి వ్యక్తి ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజించుకోవచ్చు. కాబట్టి ఇంట్లో శివలింగం ఉండి తీరాలి. పూర్వం ఆ ఇంట్లో శివలింగం లేకపోతే అన్నం తినేవారు కాదు. ఇలా కలియుగం అవ్వడం వల్ల అన్ని రకాల పిచ్చలు పట్టుకుని ఇంట్లో శివలింగం ఉండకూడదు, లేకపోతే విష్ణుమూర్తి పటం ఉండకూడదు, అంతెందుకు భగవద్గీతతో ఉన్నటువంటి పటం ఉండకూడదట. శ్రీకృష్ణుడు రథం తొలుతూ ఉంటే అర్జునుడు వెనకాతల ఉన్న పటం ఉంటే ఇంట్లో వాడు చచ్చిపోతారని చెప్పేటవాడు. ఆయన లేకపోతే చచ్చిపోతాడు, ఆయన ఉంటేనే బతుకుతాడు. ఆ విషయం తెలియదు మూర్ఖుడికి. ఆ చెప్పేవాడు ఎవడంటే అసలు ఆ చెప్పేవాడు అంత అజ్ఞానం. ఇలా లేనిపోని ప్రజలకి భయానికి సంబంధించిన భయం రేకెత్తించేవి చెబుతూ ఉంటే ప్రజలు కూడా భయపడిపోతున్నారు. ఇంక ఎంత భయం పట్టుకుందంటే ఈ మధ్యకాలంలో నవగ్రహాలను చూస్తే భయపడిపోయేవాడు ఒకడు, ఆ ప్రదక్షిణ చేస్తే అక్కడ ప్రసాదం తీసుకోవడానికి భయపడేవాడు ఒకడు. ఆ నవగ్రహాలు ఎంత కరుణాస్వరూపులు తెలిసినా అనుగ్రహిస్తారు వాళ్ళు. వాళ్ళకి ప్రదక్షిణ చెయ్యాలి, ప్రసాదం తినాలి. ఇప్పుడు అసలు గుళ్ళోకి వెళ్ళాక నవగ్రహ ప్రదక్షిణ చేశాక అక్కడ అర్చకుడు ప్రసాదం ఇస్తే తినడం మానేశారు. అర్చకుడు నవగ్రహాలని పూజించే అర్చకుడు సాక్షాత్తు దేవుడు బృహస్పతి అంత గొప్పవాడని చెప్పారు తెలిసిన మీకు పురాణాల్లో. అటువంటి అర్చకుడు ఏదన్నా ప్రసాదం చేతులు పెడితే కళ్ళకద్దుకు తినాలి. గ్రహాలంటే భయం, కానీ వీడు మాత్రం రోజు లేని పాపగ్రహంలా తయారవుతున్నాడు. వీడు చేసే పాపాలు ఎక్కువైపోయాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. శివుడికి దండం పెడితే కాళ్ళు కడుక్కోమని చెప్పాడు ఎవడో, ఏ దౌర్భాగ్యుడు చెప్పాడో తెలియదు. కానీ ఇలా రోజు రోజుకి కొత్త కొత్తవి పుట్టిస్తున్నారు అనమాట.